శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అష్టాదశ శక్తిపీఠాల గురించి మనం వీడియోస్ చేసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు అష్టాదశ శక్తిపీఠాల్లో ఎంతో మహిమాన్వితమైన అమ్మవారి శక్తిపీఠం అలంపూర్లోని జోగులాంబ అమ్మవారి గురించి ఈరోజు తెలుసుకుందాం. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలన్నీ అందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తికి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్యధామాలు అష్టాదశ శక్తిపీఠాలు. మహామహిమాన్వితమైన ఆ శక్తిపీఠాల్లో ఒకటి మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపూర్ జోగులాంబ. ఇక్కడ అమ్మవారు భక్తులకి జోగులాంబ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. రాయలసీమ ముఖద్వారం కర్నూలుకు సమీపంలో మహబూబ్ నగర్ జిల్లాలోని నెలవై ఉంది అలంపూర్ పట్టణం. ఆలయాల నగరం ప్రఖ్యాతిగాంచిన అలంపూర్ పట్టణ సిగలో మణిముకుటమై వెలసింది ఇక్కడి జోగులాంబ ఆలయం. పరమ పవిత్ర అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పావన తుంగభద్రా నది తీరాన ఇక్కడ అమ్మవారు జోగులాంబగా వెలసి భక్తులపై తన కరుణా కటాక్షాలను చూపుతున్నారు. అమ్మవారి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. అష్టాదశ శక్తిపీఠాల ఆవిర్భావం వెనక పరమశివునితో కూడిన పురాణ గాథ ఉంది. శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అవమానాల పాలై అక్కడ ప్రాణత్యాగం చేస్తుంది. భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తుంటాడు శివుడు. అదే సమయంలో శివ వరప్రసాదంతో మృత్యువును జయించానన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఉంటాడు. శివవీర్య సముద్భవంతో జన్మించి కన్యకల పాలచేత పెంచబడ్డవాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వియోగంతో శివుడు అనంత బాధల్లో ఉంటాడు. పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లే తారకాసురుడు చనిపోతాడని దేవతలకు తెలియడంతో వారు శివుడిని అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహం బంధం నుంచి శివుడిని విముక్తి కావాల్సి ఉంటుందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. మొత్తం 18 భాగాల్లో ఊర్ధ్వ దంతం పడిన చోటు అలంపూర్. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారు. పరమ పావనమైన అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమై దర్శనమిస్తూ ఉంటారు. కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్లు కూడా చేరతాయని దీనికి సారాంశం. ఆ తర్వాతి దశ అక్కడికి గబ్బిలాలు చేరడం, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఈ ఐతిహ్యం.
ఇంట్లో జరిగే శుభాలకు అమ్మవారు ప్రతిరూపం అని, అందుకే జోగులాంబ అమ్మవారిని గృహచండీగా పేర్కొనడం అనాదిగా వస్తుంది. వాస్తుదోష నివారణలకు కూడా అమ్మవారిని మొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. అల్లంపూర్ జోగులాంబ ఆలయ దర్శనం భక్తులకు మరుపురాని ఆధ్యాత్మిక అనుభూతిని మిగిల్చుతుంది. ఆలయ పురాతన నిర్మాణ శైలి భక్తులను కట్టిపడేస్తుంది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని చాళుక్య రాజులు నిర్మించారు. అత్యద్భుతమైన గోపురాలు, వాటిపై ఉన్న శిల్పకళ, స్తంభాలు అప్పటికి నిర్మాణ శైలికి సజీవ సాక్ష్యంగా ఉన్నాయి. 14వ శతాబ్దంలో బహమానీ సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఈ దాడిలో ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలోని బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి 2005 వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకుంటున్నారు. 2005లో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠించారు. శక్తికి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలతో నిత్యం ఆధ్యాత్మికం కనిపిస్తుంది. రోజువారీ పూజలతో పాటు ఆ తల్లికి ప్రీతికరమైన మంగళ శుక్రవారాల్లో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధమైన ఇక్కడి అమ్మవారిని దర్శించుకునేందుకు నిత్యం వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారి పాలిట జోగులాంబ ఆపద్బాంధవ పాత్ర పోషిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆంధ్ర, తెలంగాణ నుంచి వచ్చే భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. కర్నూలు నుంచి అలంపూర్ జోగులాంబ 12 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షణాలోచన అల్లంపురి స్థిత మాతా సర్వత్రా ఫలసిద్ధిద. అలంపురి జోగులాంబ అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా. అయితే అమ్మవారు దర్శనం నేను ఇంకా చేసుకోలేదు. అమ్మవారు ఎప్పుడు మరి సంకల్పం చేసి రప్పించుకుంటారో తెలియదు. అయితే అమ్మవారు అనేక ప్రదేశాల్లో మనకి దగ్గరగా ఉండడానికి ఆ దేవతల సంకల్పం కావచ్చు. అష్టాదశ శక్తిపీఠాలు, ఒక 18 శక్తిపీఠాలని మనం తప్పకుండా దర్శించుకోగలిగితే ఆ తల్లి మనతోనే ఉండి కనీసం ఇటువంటి అమ్మవారి కథ గురించి కానీ అమ్మవారి చరిత్ర గురించి ఎక్కడున్నాయి ఇవనేది కొంచెం తెలుసుకోవడం నేర్చుకుంటే మాత్రం అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం ఇవన్నీ వినగలుగుతాము, వెళ్ళి చూడగలుగుతామని. అదండి అమ్మవారి జోగులాంబ అమ్మవారి గురించిన కథ. మరొక వీడియోలో ఇంకో అష్టాదశ శక్తిపీఠంలోని అమ్మవారి గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.